మీ చదువుతోటి కానీ, మీ బ్యాక్గ్రౌండ్ తోటి కానీ, మీ కుటుంబ పరిస్థితితో కానీ, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీరు ఏం చదువుకున్నారు, మీ కుటుంబం పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఎటువంటి సంబంధం లేకుండా మీరు గనక ఒక మంచి ప్రాబ్లం ఐడెంటిఫై చేస్తే, దానికి మీరు కనుక సొల్యూషన్ తోటి ముందుకు రాగలిగితే మీరు స్టార్టప్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో దీనికల్లా కావాల్సింది ఒక ఆలోచన విధానం. అదేంటంటే, ఈరోజు మీరు మీరు చూసినట్లయితే ఒక కొన్నేళ్ల క్రితము మీకు ఫుడ్ కావాలంటే మీరు ఆర్డర్ చేసుకోవడానికి ఏం లేదు. ఈరోజు మీకు ఆర్డర్ చేసుకుంటే వస్తాయి, మీరు సరుకులు ఆర్డర్ చేసుకుంటే వస్తాయి, మీరు కారు కావాలన్నా బుక్ చేసుకోవచ్చు, మీకు ఏది కావాలన్నా కానీ ఫోన్లో వచ్చేస్తున్నాయి. అంటే ఏంటి, మన కన్వీనియన్స్ పెంచే సొల్యూషన్స్ కొన్ని ఉంటాయి. ఓకే, ఇంకొన్ని ఉంటాయి. అవేంటి అవేంటంటే ఇప్పుడు ఫోన్స్ ఉన్నాయి. ఇదివరకు మనము హ్యాండ్ ఫోన్స్ వాడేవాళ్ళం, ఇప్పుడు మొబైల్ ఫోన్స్ వాడుతాం. రేపటి రోజు అవి బాడీలో ఒక చిప్ లాగా వచ్చే ఛాన్స్ ఉంటాయి, ఇంకేదైనా ఇంకేదైనా అవ్వచ్చు. సో ఇట్లాంటివి ఇన్నోవేషన్ డ్రివెన్ సొల్యూషన్స్ ఉంటాయి, అట్లాంటివి కూడా మీరు ఆలోచించవచ్చు. రేపటి రోజు ఫ్లయింగ్ ట్యాక్సీస్ వస్తున్నాయి, వర్టికల్ టేక్ ఆఫ్ ట్యాక్సీస్ వస్తున్నాయి. సో మీకు ఒకవేళ టెక్నాలజీ అవగాహన ఉంది అంటే మీరు అట్లాంటి సొల్యూషన్స్ ఆలోచించవచ్చు. లేదు మీకు వ్యవసాయం గురించే అవగాహన ఉంది అంటే వ్యవసాయంలో కొత్త పద్ధతుల ద్వారా మీరు ఎట్లా ది ఎక్కువ దిగుబడి తీసుకురావచ్చు, లేదంటే వేస్టేజ్ ఏదైతే ఉందో ముప్పై శాతం వేస్టేజ్ ఈరోజు ఏదైతే పంట ఉంటుందో వేస్టేజ్ అవుతుంది, మరి అది వేస్టేజ్ లేకుండా మీరు ఏమైనా చేయొచ్చా? సో మీకు తెలిసిన ఇండస్ట్రీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నది మీరు ఆలోచించుకొని దానికి తగిన సొల్యూషన్, దాన్ని ఎట్లా మనము అడ్రస్ చేయొచ్చు అనేది మీరు ఆలోచించగలిగితే అదే స్టార్టప్. సో ఫస్ట్ వాళ్ళకి మనం చెప్పేది ఏంటంటే అది ఎంత పెద్ద మార్కెట్ ఉంది, ఆ ప్రాబ్లం ఎంత ప్రాబ్లం ఎంత పెద్దగా ఉంది. బేసికల్గా మీ స్టార్టప్ ద్వారా మీరు ఏదైతే ప్రాబ్లం కనుక్కుంటారో అది ఎంత పెద్దది, అది కేవలం మీ ఊర్లోనే ఉందా ఆ ప్రాబ్లం, మీ జిల్లాలోనే ఉందా, మీ రాష్ట్రంలోనే ఉందా, మీ దేశంలోనే ఉందా, లేదంటే ఆసియాఖండం మొత్తం ఉందా, లేదంటే ప్రపంచవ్యాప్తంగా ఉందా? ప్రాబ్లం ఎంత పెద్దదైతే మీకు అంత పెద్ద ఆపర్చునిటీ ఉంటుంది. సో మీరు ఐడెంటిఫై చేయాల్సింది ఏంటంటే ఎంత పెద్ద ప్రాబ్లం ఉంది, దాని తర్వాత దాంట్లో వేరే కంపెనీస్ ఏమైనా ఉన్నాయా, ఆల్రెడీ ఇట్లాంటి సొల్యూషన్స్ ఏమైనా ఉన్నాయా, దీన్ని మనం మార్కెట్ రీసెర్చ్ అంటాం. సో మనకేంటంటే జనరల్గా చాలామంది కూడా వాళ్ళకు ఒక ఐడియా వచ్చిందంటే వాళ్ళు ఫస్ట్ ప్రోడక్ట్ బిల్డ్ చేస్తారు. ప్రోడక్ట్ బిల్డ్ చేయడం అనేది ఇంపార్టెంటే, కానీ అది ఇప్పుడు ఇంపార్టెంట్ కాదు. ఫస్ట్ మనకి అది కొనేవాళ్ళు అవసరం ఉందో లేదో తెలియకుండా మనం ఎంత మంచి ప్రోడక్ట్ బిల్డ్ చేసినా దానివల్ల ఏం ప్రయోజనం లేదు.